కొంతమంది క్రైస్తవులు ఫ్యాషన్ అయిపోయింది యేసు డిసెంబర్ ఇరవై ఐదు పుట్టినట్టు మీకు తెలుసా ఇరవై ఐదు పుట్టలేదు అంటే మనకి ఏదో డేట్ చెప్పాలి కదా ఏ డేట్ను పుట్టారు అది తెలియదు అది దీని సమస్యని ఇప్పుడు కాదండి మూడు వందల అరవైలో డెల్లీస్ ది లిటిల్ అనే ఒక జర్మన్ సైంటిస్ట్ ఏమంటే చేశాడు క్రిస్టియానిటీ ఎప్పుడైతే కాన్స్టంటైన్ కాలంలో అంటే మూడు వందల పదిహేనులోన అఫిషియల్ రిలీజన్ అయిపోయిందో అంటే అప్పటి వరకు అండర్ గ్రౌండ్ లో ఉండేది పంతొమ్మిది మంది రోమన్ చక్రవర్తులు రెండు వందల యాభై సంవత్సరాలు క్రైస్తవులు నరికి నరికి పారేసేవారు నీరు డొమిషియన్ సెవేరియస్ మాక్సిమస్ దేసియస్ వలేరియన్ వలేరియస్ డయోక్లేషియన్ పయసు వీళ్ళందరూ కూడా నరికి నరికి పారేశారు అయితే అయిన మొట్టమొదటి క్రిస్టియన్ చక్రవర్తి అయినప్పుడు క్రిస్టియానిటీ ఎప్పుడైతే ఆఫిషియల్ రిలీజ్ అయిందో అప్పటి వరకు ఈ రోజు మనకు క్యాలెండర్ గ్రెగోరియన్ క్యాలెండర్ అండి ఈ రోజు అయితే యేసు ప్రభు జన్మించినప్పుడు ఉన్న క్యాలెండర్ ఏంటండి ఈ డెనిస్ అనే జర్మన్ సైంటిస్ట్ ఏమంటే చేశాడు యేసు ప్రభు ఎరు దేవాలయములో ఎనిమిదో రోజున సున్నత చేసినప్పుడు ఆయన పేరు ఎంటర్ అయిన రికార్డ్స్ రోమన్ లైబ్రరీస్ నుంచి తీసి ఆయన క్యాలిక్యులేట్ చేసి ఈ డేట్ ని ఫిక్స్ చేసిందండి యేసు ప్రభు జన్మదినము రోమన్ కాలమాన ప్రకారం ఏంటంటే ఏడు వందల యాభై నాలుగు ఏయుసి ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి ఇది ఏయు అంటే అబుర్బే కొందిత్త అంటే రోను పట్టణ నిర్మాణ అనంతరము ఏడు వందల యాభై నాలుగవ సంవత్సరము తి మితి నెల పదవ తారీఖున ఏసుప్రభు జన్మించినట్లు డెన్నిస్ ది లిటిల్ లోకానికి నిరూపించాడండి హల లూయ ఆ రోజు నుంచి క్రైస్తవ లోకం అంటే మన గ్రిగోరియన్ క్యాలెండర్లో డేట్ ఏంటంటే డిసెంబర్ ఇరవై ఈ రోజు లోకమంతా కూడా తెలుసో తెలియకో జనవరి ఫస్ట్ రాగానే హ్యాపీ న్యూ ఇయర్ అని మందు కొట్టేసి యాక్సిడెంట్లు చేసేసుకొని తాగేసి పడిపోయి అన్ని పండుగలు చేసుకుంటారండి ఏంటి తెలుసా జనవరి ఫస్ట్ హ్యాపీ న్యూ ఇయర్ లోకానికి తెలియదు జనవరి ఫస్ట్ ఏంటంటే ఈయన డిసెంబర్ ఇరవై ఐదున పుట్టినప్పుడు ఎనిమిదవ దినాన ఈయన నామకరణము చేసిన దినము సున్నత చేసిన దినమే జనవరి ఫస్ట్ అండి యేసు ప్రభు యొక్క పేరు పెట్టిన దినమే జనవరి ఫస్ట్ ఈ రోజు ఎవరైనా జాన్వరి ఫస్ట్ అని ఎగిరి గెంతేసి సెలబ్రేట్ చేసుకుంటే దాని అర్థం ఏంటంటే ఏసుకి పేరు పెట్టిన దినం ఎరుశులేము దేవాలయంలోన ప్రేమైన సహోదరి సహోదరులారా ఈ లోకంలో